ఏంటన్నా అటు ఇటు తిరుగుతున్నావు, మోసం వస్తుందా?
ఎమోషన్ వస్తుందా?
అదే ఉంటే అమ్మ మన దగ్గరే ఉండేది.
అర్జెంటుగా ప్రెస్ మీట్ పెట్టాలి.
ఎందుకన్నా?
ఈ కోట ప్రభుత్వాన్ని తాట తీయాలి.
వద్దులేనా, ట్రోలింగ్ ఎక్కువై నీ బోరే పోతుంది.
మన మాటకున్న వాల్యూ అలాంటిది. మనోళ్ళని పిలిపించి ప్రెస్ మీట్ పెడదామా?
రోజాని పిలుద్దామనా?
ఓల్డ్రా.
విడదల రజని.
బోల్డ్రా.
శ్యామల.
గోల్డ్రా.
అంతేలే, ఎవరు కొత్తగా వస్తే వాళ్ళు గోల్డే నీకు.
అన్నా నేను వచ్చేసా.
నీకు వచ్చాయా?
వచ్చాయి కాబట్టి వచ్చాను.
స్క్రిప్ట్ పంపించారా?
నీ సెల్లుకి పంపించారన్నా?
మీకు సెల్ లేదని చెప్పారు, మరి ఈ సెల్ ఎక్కడిదన్నా?
డబ్బా పోతుంది.
సెల్లు అన్న రెండు డబ్బానే.
ఈ కూటమి ప్రభుత్వంలో రైతులకు భరోసా లేదు, ప్రజలకి భరోసా లేదు, ఆడవాళ్ళకి భరోసా లేదు. ఏంటమ్మా భరోసా లేదంటే అలా చూస్తున్నావు?
వచ్చి 10 నిమిషాలు అయింది, సమోసా ఇవ్వలేదని ఫీల్ అవుతున్నట్టుందన్న.
మన దగ్గర సమస్యలు లేవమ్మా, ఓన్లీ ఎగ్ పప్పులే.
ఎగ్ పఫ్ మీద ఎన్ని కోట్లు వేసావు?
మాటలు లేవు, మాట్లాడుకుంటా లేవు.
అందరూ మాట్లాడుకుంటున్నారులే.
నాకు వినపడలా.